ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను పూర్తిగా మలుపు తిప్పిన కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు. ఈ కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు 37 మందిపై ఉన్న అభియోగాలను సుప్రీంకోర్టు కొట్టేసింది. వారిపై మోపబడిన నేరాలు వాస్తవం కానందున, ఆధారాలు లేనందున జనవరిలో సుప్రీంకోర్టు ఈ కేసుని మూసివేసింది. 2024 ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వం అప్పటి ప్రతిపక్ష నేత అయిన చంద్రబాబు నాయుడుపై స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టి 53 రోజులు జైల్లో బంధించింది. సరైన ఆధారాలు లేకుండా, సాక్ష్యాలు లేకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టడం తప్పని సర్వత్రా విమర్శలు వినిపించాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేశారు. విదేశాల్లో ఉన్న పసుపు తమ్ముళ్లు సైతం నిరసన తెలియజేశారు. ఒకవైపు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు కనిపిస్తున్నా, వేలాది మంది విద్యార్థులు ఈ కేంద్రాల్లో శిక్షణ తీసుకుంటున్నట్టు రుజువైనా వైసీపీ మాత్రం గుడ్డిగా ఈ కేసులో ముందుకు వెళ్ళింది. షెల్ కంపెనీలకు నిధులు మళ్లించారనే ఆరోపణలు చేసింది. కానీ ఒక్క షెల్ కంపెనీని కూడా చూపించలేకపోయింది. చంద్రబాబు ఒక్క రూపాయి కూడా లబ్ధి పొందినట్టు ఆధారాలు లేకపోవడంతో ఈ కేసు పూర్తిగా బలహీనపడింది. ఈ కేసుతో రాష్ట్ర రాజకీయాలు తారుమారు అయిపోయాయి. 2019లో 151 సీట్లతో గెలిచిన వైసీపీ 11 సీట్లకు పరిమితమైంది. 23 సీట్లు మాత్రమే గెలుచుకున్న టీడీపీ అధికారాన్ని చేపట్టింది. అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి సుమారు 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని అక్రమంగా జైల్లో పెట్టడం ఏంటని చంద్రబాబు సతీమణి భువనేశ్వరి నిజం గెలవాలి అనే పేరుతో జనంలోకి వచ్చారు. ఎట్టకేలకు నిజం గెలిచింది. స్కిల్ డెవలప్మెంట్ కేసు కొట్టివేయబడిందని తెలుగు తమ్ముళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.